హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మా కొత్త ఇంట్లో మేము చేసుకున్న తొలి వరలక్ష్మి వ్రతం పూజ. మేము తిరుపతి వెళ్ళొచ్చాం కాడి నుంచి రోజు వర్షాలే. ఆ రోజు అయితే ఎండ కాసింది. ఇంకా బట్టలన్నీ అయితే ఉతికేసాం. మేమైతే ఉతకలేదులేండి, వాషింగ్ మిషన్లో వేసాం. ఇంకా రేపు వరలక్ష్మి వ్రతం పూజ అంటే ఈరోజు ముందు రోజు హడావిడిగా ఉంటుంది కదా, అలా గుమ్మాలన్నీ తడిగుడ్డ పెట్టేసుకుని దేవుడి కాడ సామాను అయ్యి అయితే తోమేసుకున్నాం. ఇంకా పూజ రోజు మార్నింగే లెగిసి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత తలస్నానం చేసి దేవుడి దగ్గర అయితే నేను సర్దుతున్నాను అన్నీ. ఇంకా దేవుడి దగ్గర పూజ చేసుకోవడానికి ఏమేమి వంటలు కావాలో వంటలన్నీ అత్తయ్య అయితే వండుతున్నారు. మీ పూజకి 5 రకాల వంటలతో పూజ అయితే చేసుకున్నాం. అంటే ఫస్ట్ సంవత్సరం ఎన్ని పెట్టుకుంటే తర్వాత కూడా అన్నీ పెట్టుకోవాలని పెంచొచ్చు కానీ తగ్గించకూడదంట. అందుకే సింపుల్గా 5 రకాల వంటలతో ఈ వరలక్ష్మీదేవి పూజ అయితే చేసుకున్నాం. మేము వరలక్ష్మీదేవి వ్రతం రోజు అయితే చేసుకోలేదు. ఆ రోజు అయితే మా ఇంటి గృహప్రవేశం జరిగింది. నెక్స్ట్ వీక్ అయితే తిరుపతి వెళ్ళాం. ఇంకా ఫోర్త్ వీక్లో అయితే ఈ వరలక్ష్మి వ్రతం పూజ మా తోటికోడలు నేను కలిసి అయితే చేసుకున్నాం. కొంతమంది అమ్మవారి ప్రతిమలు అవి పెడతారు కదా, మాకైతే ఆనవే లేదు. కలశామే కొబ్బరికాయ పెట్టి, అదే కలసం మీద జాకెట్ ముక్క చుట్టు పెడతాం కదా, అలా పెట్టి గాజులు వేసి రూపులైతే కలశానికి వేసి కలశాన్ని అమ్మవారిగా పూజిస్తాం. ఇంకా చేతికి మెడలో కట్టుకోవడానికి తోరణాలు అయితే పోసేసాను. చేతి తోరణాలకైతే 5 రకాల పత్రి కడుతున్నాను అనమాట. ఇవన్నీ కట్టేసిన తర్వాత గౌరీదేవి దగ్గర పెట్టి వండిన పిండి వంటలు అన్నీ దేవుడి దగ్గర పెట్టి అన్నీ అయితే సర్దేశాను. సర్దిన తర్వాత రెడీ అయ్యి వచ్చి మేము పూజ అయితే మొదలుపెట్టాం. మేము పూజ చేసేటప్పుడు అయితే చాలా వరకు వీడియో అయితే తీయలేదు. ఈ ఇయర్ పూజ చేసుకుంటానో చేసుకోనో అన్న కన్ఫ్యూజన్లో ఎలా అయితే వరలక్ష్మీదేవి వ్రతం చాలా బాగా అయితే చేసుకున్నాం. ఇంకా పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత దేవుడికి అయితే హారతి ఇచ్చేసాం. హారతి ఇచ్చిన తర్వాత మా ఇంటి పక్కన ఆంటీ నుండి ఆంటీని పిలిచి తాంబూలం అయితే ఇచ్చాం. ఈ తాంబూలంలో అయితే కంపల్సరీ మేమైతే కుడియాలు ఇస్తాం. అంటే అరటిపళ్ళు, తమలపాకులు, చెక్క, కుడియాలు, బ్లౌజ్ పీసు, గాజులు, మనకు తోచినంత మనీ పెట్టి అయితే ఇస్తాం అనమాట. ఇంకా అలా తాంబూలం ఇచ్చిన తర్వాత మేమైతే మాకు దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి టెంపుల్కి అయితే వెళ్ళాం. ఈ టెంపుల్కి నాకు ఒక చిన్న అటాచ్మెంట్ ఏంటంటే, నా పెళ్ళైన మొదటి వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోలేదు. అమ్మగారింటి దగ్గర చేసుకోకూడదు, అత్తయ్య గారింటి దగ్గర చేసుకోకూడదు కొన్ని కారణాల వల్ల. అప్పుడైతే నేను మా ఇంటి దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్లోనే చీర రూపాన్ని అమ్మవారి దగ్గర పెట్టి టెంపుల్లోనే రూపు అయితే మెడలో కట్టేసుకుని ఇంటికైతే వచ్చేసాను. ఇంకలా అప్పటి నుంచి వరలక్ష్మి వ్రతం పూర్తయిన తర్వాత వీలు కుదిరితే కంపల్సరీ ఆ టెంపుల్కి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. అలా ఈ ఇయర్ కూడా ఆ టెంపుల్కి అయితే వెళ్ళాం. ఆ రోజు రష్ ఎక్కువగానే ఉంది. శుక్రవారం అవడం వల్ల వీడియో కూడా తీనివ్వలేదు. మా వాళ్ళ టైంలో అయితే వీడియో తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ నేను తాంబూలం ఇచ్చిన తర్వాత మాది న్యూ హౌస్ కదా, హౌస్ చూపిస్తున్నాం అనమాట, ఎలా ఉంది ఏంటి అని. వచ్చిన ఆంటీకి హౌస్ చూపించిన తర్వాత మా తోటికోడలు కూడా తాంబూలం అయితే ఇచ్చేసింది. ఇంకా మేమైతే మెడలోని చేతికి తోరణాలు అయితే కట్టేసుకున్నాం.
ఇది పోతాం కదా.
ఇంకా టెంపుల్ దగ్గరే ఫ్లవర్ వాజెస్ అవి పెట్టారు, బాగున్నాయి కదా అని 2 ఫ్లవర్ వాజెస్ అయితే తీసుకున్నాం.
చేసుకుంటాం రోజు.
ఇంకా టెంపుల్లో సంతోషి మాత అనమాట. చాలా చిన్న చిన్నగా ఉన్నా కానీ ఎక్కువ దేవుళ్ళతో చాలా బాగుంటుంది గుడి అయితే. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి అత్తయ్య అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. ఇంకా ఫుడ్ అయితే తినేసాం. ఆ రోజు స్పెషల్స్ అయితే ఎక్కువగానే అనిపించినాయి. ఇంకా మరుసటి రోజు మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత పూజ చేసుకుని ఆవు పాలతో దేవుణ్ణి అయితే ఎత్తేసాను. ఇలా అయితే వరలక్ష్మి వ్రతం జరిగింది.